దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు పెద్దాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దొరబాబు ఆధ్వర్యంలో జరిగాయి. సామర్లకోట మండల పరిధిలోని పలు ప్రాంతాల్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Samarlakota municipal chairman Boddu Tulasi Mangatayaru, vice chairman Nekkandi Sai, M P C Babbarada Sattibabu, Y C P నాయకులు ఉన్నారు.
కొద్దిగా వెనకుంటున్నాక నన్ను కొద్దిగా.